G V Mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేమార్. రాజకీయాలు ప్రతిరోజు రకరకాల కొత్త పోకడలతో నడుస్తున్నాయి. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు నియోజకవర్గం అంటేనే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అదొక అరాచకమైన దెందులూరు నియోజకవర్గం అని, దౌర్జన్యాలకి దాడులకి రక్షణ లేని దెందులూరు నియోజకవర్గం అని చెప్పి గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో నడిచింది, వినిపించింది కూడా. ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాలు ప్రశాంతమైన దెందులూరు, ఎక్కడ వివాదాలు లేవు, గొడవలు లేవు. ప్రజలకి ఏం కావాలో, ప్రజా జీవితంలో ఏం కావాలో, ఎన్నికల్లో ఏం చెప్పి గెలుస్తున్నామో అవే చెప్పి ప్రజలకి అభివృద్ధిలో ఈ ఐదు సంవత్సరాలు దెందులూరు నియోజకవర్గంలో మరి కొఠారు అబ్బయ్య చౌదరి గారు అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చారు, వివాదాలకు పుల్ స్టాప్ పెట్టాడు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు స్టార్ట్ అయ్యాయి. మళ్ళా టీడీపీ కూటమి అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ గారు ఎట్టకేలకు అందరూ తీసుకున్న తర్వాత లాస్ట్ లో మరి టీడీపీ బీ ఫామ్ తీసుకుని బీ ఫామ్ తీసుకున్న తెల్లారి నుండి దెందులూరు నియోజకవర్గంలో మరి మరి తనదైన శైలిలో తనకి అవన్నీ ఏ రోజుకి ఆ రోజే ఎక్కడో చోట ఏదో ఒక గొడవలో లేకపోతే అరాచకమో దాడులో జరిగితే అదొక సరదానో ఏమో ఎవరికి అర్థం కాదు. కానీ టీడీపీ బీ ఫామ్ తీసుకున్న తెల్లారి నుండే దెందులూరు నియోజకవర్గంలో మళ్ళీ అలజడి స్టార్ట్ అయింది. మళ్ళా దాడులు, ఏ రోజుకి ఆ రోజే పోలీసులు ఉరుకులు పరుకులు. మళ్ళీ ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం కూడా తలలు పట్టుకుంటున్నారు. ప్రశాంతంగా ఉన్న దెందులూరు మళ్ళీ వివాదాలకి, గొడవలకి, ఘర్షణలకి, తీవ్ర ఉద్రిక్తులకి దారితీసే పరిస్థితులకి రావటం జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా కొంత ఆవేదన. కానీ శాంతి భద్రతలు కాపాడాలి కాబట్టి మళ్ళీ పోలీస్ యంత్రాంగాన్ని ఆ పరిసర ప్రాంతాల్లో పెట్టి ఇలాంటి ఘటనలు చోటు చేసుకునే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అంతకుముందు గొడవలన్నీ పెదవేగి మండలంతో స్టార్ట్ అవుతున్నాయి. మిగిలిన మండలాల్లో కూడా ప్రశాంతం, దెందులూరు ప్రశాంతం, పెదపాడు ప్రశాంతం. ఒక పెదవేగి మండలం అనగానే ఇటు చింతమనేని ప్రభాకర్ గారికి, అటు కొఠారు అబ్బయ్య చౌదరి గారికి సొంత మండలాలు అవి. ఒకే మండలంలో వారి సొంత గ్రామాలు. ప్రభాకర్ గారిది దుగ్గిరాల, అబ్బయ్య చౌదరి గారిది కొండలరావుపాలెం. మరి పెదవేగి మండలంలో ఈ గొడవలు రోజు రోజుకి పెరగడం వల్ల మొన్నేమో దిబ్బగూడెం లక్ష్మీపురం అన్నారు, మరి రాత్రేమో విజయరాయి. సహజంగా గ్రామాల్లో ఎక్కడైనా ప్రచారం చేసుకుని మిగిలిన పార్టీలు వాళ్ళు వెళ్తున్నప్పుడు ఇంకో పార్టీ వాళ్ళు సంయమనం వెళ్తాం మంచిది. ఖచ్చితంగా ఏ పార్టీకైనా ఇంకో పార్టీని రెచ్చగొట్టేలా, ఇంకో పార్టీని కవ్వించేలా చేస్తే ఖచ్చితంగా అది ఘర్షణగా శాంతి భద్రతల విఘాతంతో పాటు రెండు వర్గాలు కొద్ది ఆవేశపూరితంగా ఉంటారు. ప్రచారం, ఎన్నికల ప్రచారం, రాజకీయాలు అంటేనే కొంత దూకుడుతనం ఉంటుంది. అనుచరులు, కార్యకర్తలు అన్ని పార్టీలు కొంచెం వారికి ఉన్న రకరకాలు దాని మీద ఆవేశంగా ఉండే అవకాశాలు కనిపిస్తాయి. అలాంటప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వెళ్లే వాళ్ళు ఇంకో ప్రచారం ఇంకో పార్టీ ఎదురైనప్పుడు, అది ఇంకో పార్టీ వేరే గ్రామంలో ఉన్నప్పుడు రెండో పార్టీ వేరే ప్రాంతానికి వెళ్ళి ప్రచారం చేసుకుంటే బాగుంటది. ఒకే రోడ్డు మీద రెండు పార్టీలు తారసపడి ఎదురుబదురు వెళ్తున్నప్పుడు కొంత సంయమనంగా ఎక్కడ కూడా పరిధి దాటకుండా వెళితే ఇలాంటి దాడులు, దౌర్జన్యాలు, ఇలాంటి హాస్పిటల్స్కి వెళ్ళి పరామర్శలు ఇవన్నీ ఉండకూడదనేది ఈ సమాజం కోరుకుంటుంది. మరి ఇప్పటికే ప్రజానీకం భావిస్తున్నారు. మరి చింతమనేని ప్రభాకర్ గారు మరి టీడీపీ బీ ఫామ్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయన విజృంభిస్తారు, మరి ఆయన పాత పరిస్థితిని మళ్ళా పునరావృతం చేస్తారు, మళ్ళా దెందులూరు నియోజకవర్గాన్ని ప్రజల్లో ఒక భయాందోళన సృష్టిస్తారని చెప్పి అందరూ భావించారు. ప్రస్తుతం దెందులూరులో అదే జరుగుతుంది అనుకోవాలి. మరి వరుస దాడులు, తప్పు వైఎస్ఆర్సీపీదా తప్పు టీడీపీదా అంటే ఈ పక్కన పెడితే ఒకరికొకరు ఒకరి మీద ఒకరు చెప్పుకునే పరిస్థితి ఉంది, ఒకరి మీద ఒకరు మాట్లాడుకునే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో దెందులూరు నియోజకవర్గంలో ప్రజలు భయాందోళనతో బిక్కు బిక్కుమంటున్నారు. ఎందుకు ఈ పరిస్థితి దెందులూరు నియోజకవర్గానికి? ఎందుకు ఈ దౌర్జన్యాలు ఏంటి, ఈ దాడులు ఏంటి? అర్ధరాత్రి పూట ఒకరికొకరు రోడ్ల మీద హెచ్చరికగా లేదంటే వారిని రెచ్చగొట్టేలా వ్యవహరించే తీరు ఏ పార్టీకి మంచిది కాదు. కావాలని చేసే ప్రయత్నాలు ఉంటే ఖచ్చితంగా చట్టాలు, పోలీసులు కఠినంగా చర్యలు తీసుకోవాలనేది ఈ ప్రజానీకం కోరుకున్నారు. ముఖ్యంగా దెందులూరు ప్రజలు కోరుకుంటున్నారు. ప్రతిరోజు ఏ ఊర్లోకి వెళ్ళినా కూడా ఇదే ఘర్షణలు ఏంటి, ఎందుకు ఈ ఘర్షణ వాతావరణం, ఈ మా గ్రామాలని, ప్రశాంతంగా ఉన్న గ్రామాలు ఏం చేయదలుచుకున్నారు ఈ రాజకీయ స్వార్థపూరితమైన ఆలోచనలతో అని చాలా మంది దెందులూరు నియోజకవర్గం చాలా గ్రామాల ప్రజలు, ఆ గ్రామ పెద్దలు తలలు పట్టుకుంటున్నారు. ప్రతి నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది. ఏలూరు ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు, ఏ పార్టీకి ఆ పార్టీ వారికి అనుకూలంగా పని చేసుకుంటున్నారు, ఎవరికి ఇబ్బంది లేదు. మిగిలిన కాన్స్టిట్యూన్సీలు అలాగ ఉన్నాయి. ఒక దెందులూరులోనే ఈ దౌర్జన్యకాండ స్టార్ట్ అయింది. మరి ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక దౌర్జన్యం చేయడం, మళ్ళీ రివర్స్ గేర్లో ప్రతిపక్షాలు అధికార పార్టీ పైన వారి యొక్క విమర్శలు చేయడం, దీనివల్ల దెందులూరు నియోజకవర్గ ఓటర్లు, ప్రజలు భయపడే పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితి వస్తే రేపు ఓట్లకి వస్తారా రారా, జనం ఓట్లు బైకట్ చేస్తారా? ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు రాజకీయ పార్టీల అభ్యర్థుల పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది, ఏం జరిగింది? కాబట్టి ఇప్పటికైనా దెందులూరు నియోజకవర్గం ప్రజల్ని, ఓటర్లని ప్రశాంతంగా రాజకీయ పార్టీలు ఉంచాలని ఆ ప్రజలు కోరుకుంటున్నారు. మరి ప్రభాకర్ గారు తన దూకుడుతనాన్ని తగ్గించుకుని ప్రశాంతంగా ప్రజల్లోకి వెళ్తే బాగుంటుందనేది మరి టీడీపీ సానుభూతి పరులే కాదు, దెందులూరు నియోజకవర్గంలో ఉన్న ప్రముఖులు కూడా కోరుకుంటున్నారు. మరో సహజంగానే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు ఆయన ఎప్పుడు వివాదాల్లో ఉన్న వ్యక్తి కాదు, ఎక్కడ కూడా ఒకరికి ఏదైనా హెల్ప్ కావాలంటే చేసే మనస్తత్వమే, ఎక్కడ దౌర్జన్యం చేసే ఇప్పటివరకు ఎక్కడ ట్రాక్ రికార్డ్ ఎక్కడ లేదు. మరి అలాంటి వ్యక్తికి కూడా ఇబ్బందులు కలిగింది అంటే అతను కూడా కోపం వచ్చేలా ప్రత్యర్థి పార్టీ కూటమి టీడీపీ ప్రయత్నం చేసి మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా కాపాడుకోవాలి కాబట్టి అబ్బయ్య చౌదరి గారు కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు, కార్యకర్తల మీద జరిగిన దాడుల్ని ఖండిస్తున్నారు, కార్యకర్తలకి రక్షణ కల్పిస్తున్నారు. మరి టీడీపీ ప్రభాకర్ గారు కూడా కొంత సమయం వ్యవహరించి మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా మీ ఎన్నికల కోసం ప్రజానీకాన్ని ఇబ్బంది పాలు చేస్తే రేపు ప్రజలు కూడా ఓట్లేసేటప్పుడు అవన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఏం జరుగుతుంది? కాబట్టి దెందులూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండి దెందులూరిని ప్రశాంతంగా ఉండనిస్తే బాగుంటుంది రాజకీయ విశ్లేషణలు భావిస్తున్నారు. ముఖ్యంగా జిల్లా యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం కానీ అన్ని బాధ్యతలు ఉన్న పోలీస్ అధికారులందరూ కూడా చాలా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి ఘటనలు దెందులూరులో జరగడం బాధాకరం. కాబట్టి ప్రజాప్రతినిధులు ప్రజలకు ఏం చెప్తారు, శాసనసభలు ఏం చేస్తారు, చట్టాలు ఏం చేస్తారు, ఇక్కడ చేసేది ఏంటని ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఆ ప్రశ్న ఉత్పన్నం కాకుండా ఉండాలంటే రాజకీయ పార్టీలు సమయం పాటించాలనేదే దెందులూరు నియోజకవర్గం యొక్క ప్రజల అభిప్రాయం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.